ఈ నెల 12వ తారీఖున తాంత్రిక అమావాస్య రానుంది. అంటే డిసెంబర్ 12వ తారీఖు 2023 సంవత్సరంలో తాంత్రిక అమావాస్య రానుంది. ఈ అమావాస్యనే karthika అమావాస్య అని లేదా మంగళ అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ అమావాస్య అనేది karthika మాసంలో మంగళవారంతో కలిసి వస్తుంది. సహజంగా మంగళవారంతో అమావాస్య కలిసి వస్తే ఆ అమావాస్యకి అత్యంత శక్తులతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది అని పెద్దల మాట. ఎందుకంటే amavasya roju లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అలానే మంగళవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి రోజున ఉప్పు అలానే ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలి, ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహానికి ఏ విధంగా పాత్రలు అవ్వాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, సహజంగానే karthika మాసానికి ఎంతో పవిత్రత ఉంటుంది. ఈ మాసంలో చేసిన పుణ్యనది స్నానానికి విపరీతమైనటువంటి పుణ్యఫలితం లభిస్తుంది. ఎన్ని జన్మాల దరిద్రం పట్టి పీడిస్తున్నా సరే karthika మాసంలో karthika పౌర్ణమి రోజు కానీ karthika అమావాస్య రోజు కానీ తప్పనిసరి పుణ్యనది స్నానాన్ని ఆచరించాలి. ఇలా ఆచరించిన ప్రతి వ్యక్తికి కూడా వారికి దుష్టశక్తి ప్రభావం అయిన ఘోరమైనటువంటి శని భగవానుని దుష్ప్రభావాలు అయినా సరే ఇట్టే తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ మాసంలో చేసిన దాన ధర్మాలకి విపరీతమైన పుణ్యం లభిస్తుంది. సహజంగా మామూలు రోజుల్లో చేసే దానానికన్నా karthika మాసంలో చేసే దానం వల్ల మీరు ఐశ్వర్యవంతులుగా మారుతారు. అందులోనూ ఈ karthika అమావాస్య రోజున ఒక్క దానం చేసినా సరే కోటి దానాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. కోటీశ్వరులుగా మారే అవకాశం కలుగుతుంది. చాలామంది చాలా చోట్ల వినే ఉంటాం కదా, రాత్రికి రాత్రే ధనవంతులుగా మారారు అని. అది ఎలా అంటే ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటే చాలు, క్షణకాలంలో రెప్పపాటి సమయంలోనే మనకు ఏదో ఒక మార్గం కనిపిస్తుంది. దైవం అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటే చాలు. ఇక సంపాదించే మార్గాలు కావచ్చు, అనుకోకుండా ఆకస్మిక ధనలాభం కావచ్చు, ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. మరి అదేవిధంగా మన చెంతకి కూడా లక్ష్మీదేవి డబ్బుని తీసుకుని రావాలి అన్నా, పరమశివుని అనుగ్రహంతో kotiswarulu కావాలి అన్నా సరే ఈ అత్యంత పవిత్రమైనటువంటి amavasya roju దాన ధర్మాలు చేసి శివాలయంలో పరమశివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేసి పరమశివుని గజస్తంభం దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి శివాలయంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రసాదాన్ని పంచిపెట్టి ఉదయాన్నే స్నానం ఆచరించి, వీలైతే నదీ స్నానాన్ని ఆచరించి, లేదా ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొంచెం దొడ్డుప్పు, దాంతోపాటు 2 పాల చుక్కలను వేసుకొని స్నానం చేసినా సరే ఎన్ని జన్మాల దరిద్రాలు అయినా తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా సంపాదించే ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. సహజంగా ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రతి వ్యక్తి కూడా డబ్బుని ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే డబ్బు లేకుంటే ఈ సమాజంలో ఏ వ్యక్తికి కూడా గౌరవం, మర్యాద, కీర్తి, ప్రతిష్ట అనేవి ఉండవు. కాబట్టి ప్రతి వ్యక్తి బాగా సంపాదించి నలుగురి మంచి పేరు ప్రతిష్టను పొందాలి అనుకుంటారు. ఈ సమాజంలో గౌరవమైనటువంటి జీవితాన్ని గడపాలి అనుకుంటారు. మరి నలుగురు విలువని ఇవ్వాలి అన్నా, నలుగురిలో ఆనందంగా తిరగాలి అన్నా సరే చేతి నిండా డబ్బు ఉండవలసిందే. అలాంటి డబ్బు లేని ఈ సమాజంలో మనిషికి విలువ లేదు. మనిషి ఎప్పుడు ప్రశాంతంగా ఉండలేరు. ఎటు తిప్పి చూసినా సరే ప్రతి సమస్యకి కారణం డబ్బు మాత్రమే కనిపిస్తుంది. మరి ఈ డబ్బు సంపాదించడానికి మనకు తెలియకుండానే ఎన్నో దుష్టశక్తుల ప్రభావాలు ఎదురవుతూ డబ్బుని సంపాదించకుండా చేస్తూ ఉంటాయి. మన చుట్టూనే ఉంటూ మనకి ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అలానే ప్రశాంతత కరువైపోవటం, సంపాదించడానికి ఏ మార్గము కనిపించకపోవటం, ఎంత కష్టపడి సంపాదించినా సరే ఆ సంపాదన చేతిలో మిగలకపోవటం, ఇక ఇలా వచ్చి అలా ఖర్చయిపోతూ ఉండటం, ఇలా రకరకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అలాంటి సమస్యల నుండి బయటపడడానికి అద్భుతమైనటువంటి పరిహారం. ఈ పరిహారం పాటించిన వారికి తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం కలిగి తీరుతుంది. ఒక్క రూపాయి ఉప్పుతో చేసిన పరిహారానికి తప్పనిసరి ఎక్కువ ఫలితం వస్తుంది. రూపాయి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ ఈ శక్తివంతమైనటువంటి karthika amavasya roju చేయడం వల్ల మీకు, మీ ఇంట్లో ఉన్న వారికి అందరికీ మంచి జరుగుతుంది. కాకపోతే rahasyanga ఈ పరిహారాన్ని చేయాలి. ఎందుకంటే పరిహారం rahasyanga చేసినప్పుడే ఫలితం ఊహించిన దానికంటే ఎక్కువ వస్తుంది. ఇక ఉప్పు గురించి చెప్పనవసరమే లేదు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఉప్పు. సముద్రంలో దొరికే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి లక్ష్మీదేవి తొందరగా కరుణిస్తుంది అని మనకు శాస్త్రవచనం. దొడ్డుప్పు అనేది గాలిలో ఉండే నెగటివిటీని పీల్చుకుంటుంది.
మన చుట్టూ మన కంటికి కనిపించని దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. కాబట్టి దొడ్డుప్పుతో ఈ పరిహారం చేయటం వల్ల తప్పనిసరి మంచి ఫలితం కలుగుతుంది. ఇక దొడ్డుప్పు నీరు అనేది పంచభూతాలలో ఒకటి. మన చుట్టూ ఉండే గాలిలో ఉండే చెడును తొలగించి లక్ష్మీదేవిని ఆహ్వానించేది. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే అమ్మవారికి నీరు అన్నా, దొడ్డుప్పు అన్నా, శంకు, గోమతి చక్రాలు, అలానే గవ్వలు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వీటితో చేసే ఏ పరిహారానికి అయినా సరే ఫలితం అనేది ఒక స్థాయిలో ఉంటుంది. చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే మరి ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే మంగళవారం రోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. అంటే పూర్తిగా అమావాస్యలున్న గడియలో చేయండి. ఈ విధంగా చేయటం వల్ల తప్పనిసరి మంచి ఫలితం వస్తుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో శుభ్రమైనటువంటి నీరుని పొయ్యండి. మీ గుప్పెడుతో ఒక గుప్పెడు సముద్రపు ఉప్పుని అంటే దొడ్డుప్పు లేదా రాళ్ళ ఉప్పు అని పిలుస్తూ ఉంటారు కదా, దానిని వెయ్యండి. అలా వేశాక ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. ఆ రూపాయి కాయిన్ని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. తరువాత ఆ రూపాయి కాయిన్ని ఆ ఉప్పు నీటిలో వేయండి. ఇలా వేసేదానికంటే ముందు మీకు ఉండే సమస్యలన్నీ ఒకసారి మనసులో మీరు సాక్షాత్తు పరమశివుడితో చెప్పుకుంటున్నట్టు చెప్పుకోండి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని ఆ నీటిలో వేయండి. ఇలా వేయడం వల్ల మీ యొక్క సమస్య అనేది తీరిపోతుంది. మీ చుట్టూ ఉండే నెగిటివిటీ మీకు సంపాదించడానికి ఏదైతే దుష్టశక్తి అడ్డుపడుతుందో, సంపాదనకి ఏ దుష్టశక్తి కారణం వల్ల సంపాదన ఆగిపోతుందో ఆ దుష్టశక్తి తొలగిపోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని తీసి పక్కన పెట్టి ఆ నీటిని అంటే ఉప్పు నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇక ఆ రూపాయి కాయిన్ని మాత్రం ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే తప్పనిసరి మీ సమస్యలు తీరిపోయి మీ సమస్యకి ఒక పరిష్కారం లభించి సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపించి డబ్బుని ఎప్పుడూ సంపాదిస్తూనే ఉంటారు. డబ్బుకి ఏ లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం, పరమశివుని అనుగ్రహంతో ఎల్లప్పుడూ ఆనందంగా జీవించగలుగుతారు.